Hello friends, welcome to our channel. ఈరోజు మనం ఎప్పుడూ రెగ్యులర్గా చేసుకునే breakfast కాకుండా ఎంతో టేస్టీగా హెల్దీగా ఉండే 4 రకాల breakfast రెసిపీస్ని ఎంతో ఈజీగా, ఎక్కువ హడావిడి లేకుండా అందరికీ నచ్చేలాగా సింపుల్గా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. మన మొదటి recipe healthy oats beetroot cheela. Oats వల్ల మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. మనం ఇంతకుముందు వీడియోస్లో కూడా చెప్పుకున్నాము. ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉండడం వల్ల మనకి స్టమక్ ఫిల్లింగ్గా ఉంటుంది. అందువల్ల వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు ఇది చక్కగా తీసుకోవచ్చు. మరి ఈ హెల్దీ breakfast ని ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక కప్పు ఓట్స్ని తీసుకుని ఒకసారి వాష్ చేసుకోవాలి. దీనిలోని వాటర్ అంతా ఇలా తీసేయాలి. దీనిలోకి 2 టేబుల్ స్పూన్లు పెరుగుని వేసుకోవాలి. పెరుగు ఇష్టం లేని వాళ్ళు, తినని వాళ్ళు ఇక్కడ సరిపడా వాటర్ని వేసుకోవచ్చు. అలాగే సన్నగా తురిమిన ఒక కప్పు బీట్రూటు, ఒక ఆనియన్, ఒక పచ్చిమిర్చిని ఇలా కట్ చేసి వేసుకోవాలి. కొంచెం కొత్తిమీరను కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత దీనిలోకి టేస్ట్కి సరిపడా ఉప్పు, 1 టేబుల్ స్పూను కారం, 1 టేబుల్ స్పూను ధనియాల పొడి, 1 టేబుల్ స్పూను వేయించిన జీలకర్ర పొడి, అలాగే కొంచెం వాము వేసుకుని బాగా కలుపుకోవాలి. వాము వేసుకోవడం వల్ల డైజెషన్ బాగుంటుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని ఒక 10 నిమిషాలు మూత పెట్టి వదిలేయాలి. 10 నిమిషాల తర్వాత మనము చీలా చేసేసుకోవచ్చు. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసి ఆయిల్ అంతా ఇలా స్ప్రెడ్ చేయాలి. లో ఫ్లేమ్లో పెట్టి పిండిని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూను ఆయిల్ వేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా కాలనివ్వాలి. ఇలాగే రెండో వైపు కూడా తిప్పి బాగా కాల్చుకోవాలి.
ఇలా బాగా కాలిన తర్వాత దీన్ని సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇలాగే అన్నిటినీ చేసుకోవాలి. దీన్ని రైతాతో కానీ లేదా ఏదైనా పచ్చడితో కానీ సర్వ్ చేసుకోవచ్చు. చూసారు కదా అండి, మన హెల్దీ ఓట్స్ బీట్రూట్ చీల రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. ఈరోజు recipe అప్పటికప్పుడు చేసుకునే సాఫ్ట్ ఊతప్పం. ఇంట్లో దోసపిండి ఉంటే చాలు, ఎంతో టేస్టీగా ఈ ఊతప్పం తయారు చేసుకోవచ్చు. ఇలా చేసి పెడితే అందరూ ఎంతో ఇష్టంగా తింటారు. మరి ఇంత టేస్టీ ఊతప్పంని ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక గిన్నెలోకి దోసపిండిని ఈ కన్సిస్టెన్సీలో ఉండేలాగా కలిపి పెట్టుకోవాలి. ఇప్పుడు దీనిలోకి సరిపడా ఉప్పుని వేసుకుని బాగా కలుపుకోవాలి. పెనం బాగా వేడెక్కిన తర్వాత కొంచెం వాటర్ చల్లుకొని దోసపిండిని మరీ సన్నగా కాకుండా మరీ లావుగా కాకుండా మీడియంగా ఇలా వేసుకోవాలి. దీని మీద సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, సన్నగా తరిగిన టొమాటో ముక్కలు, అలాగే సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు వేసుకుని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి రెండు వైపులా బాగా కాల్చుకోవాలి. ముక్కలు మాడిపోకుండా చూసుకోవాలి. ఇప్పుడు సన్నగా తరిగిన కొత్తిమీర, అలాగే కొన్ని జీడిపప్పు ముక్కల్ని వేసుకొని చివరిగా కొంచెం వేయించిన ధనియాల పొడిని వేసుకోవాలి. అంతే అండి, soft and tasty uttapam ready అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్గా అయిపోతుంది, అందరికీ చాలా బాగా నచ్చుతుంది. ఈరోజు recipe aloo pohacutlet. చాలా తక్కువ టైంలో మనం ఈ recipe ని తయారు చేసుకోవచ్చు. చాలా ఈజీగా అయిపోతుంది, అలాగే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది breakfast గా చేసుకోవచ్చు, అలాగే ఈవినింగ్ స్నాక్స్గా కూడా చేసుకోవచ్చు. ఎప్పుడూ ఒకే టిఫిన్ కాకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీ ఇంట్లో అందరికీ కూడా బాగా నచ్చుతుంది. మరి ఇంత త్వరగా అయిపోయే ఈ టేస్టీ breakfast ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక కప్పు అటుకుల్ని మిక్సీ జార్లో తీసుకొని మరీ మెత్తగా కాకుండా మీడియంగా గ్రైండ్ చేసుకోవాలి.
ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ అటుకుల పొడిని ఒక బౌల్లోకి తీసుకుందాము. దీనిలోకి 3 కొంచెం పసుపు వేసి ఉడికించిన బంగాళాదుంప ముక్కల్ని వేసుకోవాలి. అలాగే టేస్ట్కి సరిపడా ఉప్పు, 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి paste, 1 tea spoon red chilli ఫ్లేక్స్ని వేసుకొని సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా మెత్తగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని ఒక 10 నిమిషాలు వదిలేయాలి. 10 నిమిషాల తర్వాత ఇలా చిన్న చిన్న ఉండలుగా తీసుకొని చేత్తో రౌండ్గా చేసుకోవాలి. చూసారు కదా, ఇలా అన్నిటినీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇలా మనం ముందుగా చేసి పెట్టుకున్న కట్లెట్లని రెండు వైపులా బాగా ఎర్రగా ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండు వైపులా ఎర్రగా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందాము. చూసారు కదా అండి, చాలా ఈజీగా ఆలూ పోహా కట్లెట్ రెడీ అయిపోయింది. చాలా ఈజీగా అయిపోతుంది, అంతే టేస్టీగా కూడా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా తప్పకుండా ట్రై చేయండి. Recipe BreadAlootikki. ఎప్పుడూ రొటీన్గా తినే స్నాక్స్ కాకుండా అప్పుడప్పుడు ఇలా చేసి పెడితే ఇంట్లో అందరూ చాలా ఇష్టంగా తింటారు. ఈ బ్రెడ్ ఆలూ టిక్కీ పైన చాలా క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఇంట్లో ఉండే వాటితోనే చాలా ఈజీగా చేసుకోవచ్చు. మరి ఈ టేస్టీ recipe ని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా ఒక 5 బ్రెడ్ స్లైసెస్ని తీసుకుని దీని మీద రెండు వైపులా కొంచెం కొంచెంగా వాటర్ని పోసుకోవాలి. ఇలా చేయడం వల్ల బ్రెడ్ కొంచెం సాఫ్ట్ అవుతుంది. ఇలా రెండు వైపులా పోసుకున్న తర్వాత దీనిలో ఉన్న వాటర్నంతా ఇలా పిండేసేయాలి. ఇలా వాటర్నంతా తీసేసిన తర్వాత దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి.
ఇప్పుడు దీనిలోకి 5 ఉడికించి ఇలా మెత్తగా చేసిన బంగాళదుంపల్ని తీసుకొని ఒకసారి ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిలోకి 2 సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడా ఉప్పు, 1 టీ స్పూన్ జీలకర్ర పొడి, 1 టీ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసిన కొత్తిమీరను కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత దీనిలోకి సన్నగా కట్ చేసిన 2 పచ్చిమిర్చిని కూడా వేసుకొని ఇలా ఒకసారి కలుపుకోవాలి. చూసారు కదా, bread aloo tikki batter ready అయిపోయింది. ఇది ఈ కన్సిస్టెన్సీలో ఉంటే మనకి చాలా చక్కగా వస్తాయి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు పైన కోటింగ్ కోసం 2 బ్రెడ్ స్లైసెస్ని మిక్సీ జార్లోకి వేసుకుని ఇలా బ్రెడ్ క్రమ్స్ని తయారు చేసి పెట్టుకోవాలి. ఇలా చేతికి ఆయిల్ అప్లై చేసుకుని ఒక పెద్ద లెమన్ సైజు బాల్ అంతా బ్యాటర్ని తీసుకుని ఇలా టిక్కీ షేప్లో చేసుకుని పైన బ్రెడ్ క్రమ్స్తో ఇలా కోట్ చేసుకోవాలి. చూసారు కదా, అన్నిటినీ ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఆయిల్లో రెండు వైపులా ఎర్రగా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండు వైపులా ఎర్రగా వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఎర్రగా వచ్చిన తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇలా టిష్యూ పేపర్ మీద వేసుకుంటే ఎక్స్ట్రా ఆయిల్ ఉంటే పీల్చేస్తుంది. ఇలాగే అన్నిటినీ ప్రిపేర్ చేసుకోవాలి.
చూసారు కదా అండి, చాలా tasty and crispy bread aloo tikki ready అయిపోయింది. మీరు కూడా ఒకసారి ఇలా తప్పకుండా ట్రై చేయండి. మీ ఇంట్లో అందరికీ చాలా బాగా నచ్చుతుంది. దీన్ని సాస్తో కానీ లేదా గ్రీన్ చట్నీతో కానీ సర్వ్ చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.